మిస్ you నిప్పి. మా చిన్న దుడ్డ నిప్పి 2 డేస్ బ్యాక్ చనిపోయింది. అది నర్వస్గా ఉంది అని తెలుసు కానీ మరీ చనిపోయేంత నర్వస్గా ఉందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అది అంత తొందరగా చనిపోతుందని కూడా మేము అనుకోలేదు. అది పుట్టి 3 మంత్స్ అవుతుంది. మా దగ్గరికి అంటే మేము తీసుకొచ్చుకొని 2 మంత్స్ అవుతలేదు ఇంకా. మా దగ్గరికి వచ్చినాక ఒక 15 డేస్ వరకు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది. తర్వాత సడన్గా ఒకరోజు దానికి గ్యాస్ ప్రాబ్లం అయితే వచ్చింది. గ్యాస్ ప్రాబ్లం అంటే ఎట్లా పోవాలని మేము కనుక్కుంటే దానికి సోడా తాగిపియమంటే తాగిపించినాము. ఒక 2-3 అవర్స్ ఇబ్బంది పడి తర్వాత నెమరేయడం అయితే జరిగింది. తర్వాత 20 డేస్ వరకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. మంచిగా గడ్డి మేసింది, పాలు తాగింది, అన్నీ చేసింది. 20 డేస్ తర్వాత ఒకరోజు దానికి ఏమైందో తెలియదు కానీ దాని తల్లి దగ్గర పాలు తాగి, అంటే నైట్ 7:30 వరకు పాలు తాగింది. మేము పాలు పిండిన తర్వాత తాగి సడన్గా మా దగ్గరకు వచ్చి, అది మన మనుషులకి ఇట్లా స్టమక్ పెయిన్ వస్తే ఇట్లా ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కానీ దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కదా పశువులకి. అది కింద పడుకొని ఇట్లా మస్తు ఘోరంగా కొట్టుకున్నది. అసలు అది ఎందుకు కొట్టుకుంటుందో మాకు అర్థం కాక మళ్ళీ సోడా తీసుకొచ్చి తాగిపించినాం. అయినా ఇబ్బంది పడింది. మళ్ళీ ఇంకొక బాటిల్ తీసుకొచ్చి తాగిపించినాం, అయినా తగ్గలేదు. నైట్ 3 వరకు దానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడి అసలు అది ఎట్లా ఏడ్చిందంటే మనుషులాగానే ఏడ్చింది పాపం. తర్వాత 3కి కొంచెం రిలీఫ్ అయిపోయింది దానికి. అది కొంచెం పడుకుంది. దానికి 2 టైమ్స్, ఫస్ట్ టైం గ్యాస్ వచ్చినప్పుడు, నెక్స్ట్ స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు, అసలు దాని బ్యాడ్ లక్ ఏమో కానీ సాటర్డే నైట్ వచ్చింది. తెల్లారి సండే హాస్పిటల్స్ ఉండవు. కానీ మేము ఒక డాక్టర్ని తీసుకొచ్చినాం. దాన్ని చూస్తే దానికి ఆయన చెక్ చేసి ఇది చాలా వీక్ ఉంది, దానికి నట్టలు ఉన్నాయి, మళ్ళీ దీని కాళ్ళల్లో బలం లేదు, అది ఇది అని చెప్పి దీనికి 3-4 డేస్ డైలీ ఇంజెక్షన్స్ వేయాలి మార్నింగ్ నైట్ అని చెప్పిండు. సరే అని చెప్పి ఇంజెక్షన్స్ వేయించినాం. అట్లాగే నట్టల ట్యాబ్లెట్స్ కూడా వేసినాం. ఒక 10 డేస్ వరకు డైలీ నట్టలు అయితే పడ్డాయి. నట్టలు పడడం వల్ల అది వీక్ అయిపోయిందా తెలియదు, అసలు ఎందుకు వీక్ అయిపోయిందో తెలియదు కానీ ఎంత ఘోరంగా వీక్ అయిపోయిందంటే నిల్చున్నంతసేపు నిల్చుంటుంది, నడుస్తుంది, కానీ ఒక్కసారి పడుకుంది అనుకోండి మళ్ళీ దానికి లేవడానికి లేవస్తలేదు. ఇక దాని కాళ్ళంతా చచ్చి పడిపోయినట్టు అయిపోయినాయి. అయితే కొందరు ఏమన్నారంటే దానికి ఇట్లా ఏమన్నా రోగం వస్తుంది కావచ్చు, మళ్ళీ చెక్ చేపియండి అది ఇది అంటే, చెక్ చేపియమంటే మళ్ళీ డాక్టర్ని తీసుకొచ్చినాము. ఆయన చెక్ చేసి దీనికి ఓన్లీ ఇంజెక్షన్స్ సరిపోవు, దానికి సిరప్స్ వేయాలంటే సరే అని చెప్పి సిరప్స్ కూడా వేసినాము డైలీ. సిరప్స్ కూడా మంచిగా పిల్లలు ఎట్లా తాగుతారో తీయగా ఉంటే అది కూడా మంచిగా తాగేది. ఇట్లనే 20 డేస్ గడిచింది. అయినా దానికి ఇంకా కాళ్ళల్లో బలం రాలేదు. మనం నిల్చోబెడితేనే నిల్చొని దాని తల్లి దగ్గరికి పోయి పాలు తాగేది. అసలు ఆ రోజు ఏమైందో తెలియదు కానీ మార్నింగ్ దాని తల్లి దగ్గర పాలు తాగినాక దాని తల్లిని గడ్డి మేయడానికి అని బయటికి తీసుకెళ్తుంటే దాని తల్లి వెంటనే వెళ్తుంది.
ఎప్పుడైనా దాని తల్లి వెళ్తుంటే దాని పని అది చేసుకునేది, కానీ ఆ రోజు ఎందుకో దాని తల్లి వెంటనే చాలా దూరం పోయింది. అయితే కుక్కలు గిట్లా కరుస్తాయని మళ్ళీ మేము వెనకకు తీసుకొచ్చినాము. తన తల్లి పోయిన తర్వాత చాలాసేపు నిల్చోనే ఉంది. దానికి ఏమనిపించిందో మాకు అర్థం కాలేదు. అట్లనే చాలాసేపు నిల్చొని నిల్చొని మళ్ళీ పడుకున్నది, లేచింది, గడ్డి మేసింది, మంచిగానే ఉన్నది. ఆఫ్టర్నూన్ 2 వరకు బాగానే ఉంది. మేము బాగానే ఉంది కదా డైలీ లాగానే అని వదిలేసినాము. ఈవినింగ్ 5కి మేము చూస్తే దాని తల వన్ సైడ్ ఇట్లా పెట్టుకొని పడుకుంది, అట్లనే బెండ్ అయిపోయింది. ఇటు తీస్తే చాలా ఏడుస్తుంది. వాళ్ళ మమ్మీ అంటే దాని తల్లిని పిలుస్తుంది. మాకైతే చాలా బాధ అనిపించింది. ఒక మనిషి ఎట్లా బిహేవ్ చేస్తుందో అట్లనే బిహేవ్ చేసింది అది. లాస్ట్కి 7కి మేము ఇట్లా దాన్ని వెచ్చగా ఉంచాలని ఇట్లా మన తట్టు సంచులల్లో పడుకోబెట్టి కాళ్ళు రాసి దాని బాడీ మొత్తం ఇట్లా రబ్ చేసినాము వెచ్చగా ఉండాలని. అయినా అసలుకి ఏమైందో తెలీదు. ఆ 4 అవర్స్లో దీనికి ఎంత ఇబ్బంది పడ్డదో, అసలుకి దానికి ఏం రోగం వచ్చిందో అంటే వాతాలు వచ్చి చచ్చిపోతాయంట దుడ్డేలు కొన్ని, దానికి కూడా మేబీ వాతం వచ్చినట్టున్నది. అది మాకు అర్థం కాలేదు. చనిపోయింది. అసలు దాన్ని చూస్తుంటే మాకు ఎవ్వరికి ఏడుపు ఆగలేదు అసలు. అందరం అసలుకి కొద్దిసేపు అసలుకి ఇట్లా స్ట్రక్ అయిపోయినాము. ఎందుకు ఇట్లా చనిపోయింది, ఇది ఇంత మంచిగా ఉండే అని. మాకు ఎంత దగ్గర అయిపోయిందంటే మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయింది అది. ఇట్లా చనిపోతుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఎంత బాధగా ఉన్నదంటే దాన్ని ఇప్పటి వరకు దాని ప్రాణం పోతుంటే చూసినాం కాబట్టి అసలు అది మర్చిపోలేకపోతున్నాం. మిస్ you Nippi, sorry. చాలా అంటే చాలా బాధగా ఉంది.